డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
shoaptv ప్రేక్షకులకి నమస్సులు. ఈరోజు చరిత్ర అనే విషయంతో ప్రారంభం చేసుకుందాం. మన భారతీయ సంప్రదాయంలో వచ్చినటువంటి శాస్త్రాన్ని ఒక్కొక్కదాన్ని పరిచయం చేసుకుంటూ వస్తున్నాం అనేక విషయాల్ని. దాంట్లో భాగంగా మన యొక్క భారతదేశ చరిత్ర అది ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. మన భారతదేశానికి ఒక చరిత్ర ఉంది మొదటి నుంచి కూడా. ఇక్కడ రెండు మూడు అభిప్రాయాలు ఉన్నాయి. ఆ అభిప్రాయాలన్నీ మీ ముందు ఉంచడం వరకు నేను చేస్తాను, నిర్ణయాలు మీరే తీసుకోండి. మన వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ చరిత్ర ఎలా ఏర్పడిందంటే, మనం చదువుకుంటున్నాం, హై స్కూల్లో చదువుకున్నాం, ఆ చరిత్ర చరిత్ర కాదు అని, మనం చదివేటువంటి చరిత్ర అసలు చరిత్ర కాదు అనేది ఒక సిద్ధాంతం. దీనికి ఉపోద్బలకంగా ఏం చెప్తున్నారంటే, ఈ చరిత్ర అంతా కూడా మనం రాసుకుంది కాదు, అది పాశ్చాత్యులు రాసినటువంటిది. ఎక్కడి వారో ఈ దేశానికి వచ్చి ఇక్కడ పరిశోధన చేసి ఇక్కడ చరిత్రను గురించి వాళ్ళు రాస్తున్నారు. దాంట్లో కొన్ని కరెక్ట్ కావచ్చు, కాకపోనివచ్చు, మన దేశ చరిత్ర మనం రాసుకోవాలి కదా అనేది ఒకటి. రెండోది ఏంటంటే, చరిత్రని వాళ్ళు మార్చారు అనేటువంటిది. వీళ్ళు చెప్పేది ఏంటంటే, blood is thicker than water అని చెప్పి ఇక్కడికి వచ్చి ఇక్కడ దేశంలో గాలి పీల్చుకుంటూ ఇక్కడ ఉంటున్నప్పటికీ కూడా కొంతమంది, అందరూ కాదు, పాశ్చాత్యలో గొప్పవాళ్ళ గురించి మనం ఎప్పుడు మెచ్చుకుంటూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. కొంతమంది ఏం చేశారంటే ఆలోచించుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ దేశాన్ని పరిపాలన చాలా కాలం పాటు విదేశీయుల యొక్క పరిపాలనలో మన దేశం ఉండిపోయింది. ఈ పరిపాలించే వాళ్ళందరూ అంతకుముందు వచ్చిన వాడు చాలా బాగా చేశాడు అని ఈయన ఈ సీట్లో కూర్చున్న ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొత్త ఆయన సీట్లో కూర్చుంటే ఆయన ఈయన గురించి, ఇట్లా అంతకుముందు సీట్లో కూర్చున్న వాళ్ళందరి గురించి కూడా వీళ్ళు ప్రశంసించుకుంటూ రాస్తూ వస్తున్నారని.
అలాగే విదేశీయులు దండయాత్రకు వచ్చినప్పుడు భారతీయులందరూ ఓడిపోయినట్టు, పురుషోత్తముడు ఓడిపోయినట్టు, ఆయన పరాక్రమం చూసి మళ్ళీ ఆయనకి రాజ్యాన్ని తిరిగి ఇచ్చినట్టు, ఇట్లా అక్కడి నుంచి వచ్చినట్టు వాళ్ళందరూ వీళ్ళని జయిస్తున్నట్టు, వీళ్ళందరూ కూడా కాదన్నట్టుగా చెబుతున్నారు అని ఒక ఆక్షేపం. ఎందుకు చెప్తున్నారు అంటే వాళ్ళు రాసుకున్నారు, వాళ్ళు ఒక వాళ్ళు రాసినటువంటి చెప్పారు. ఆ విద్యా విధానంలోనే వచ్చింది. ఆ విద్యా విధానంలో ఏం చేశారంటే వాళ్ళు రాసుకున్నారు, వాళ్ళ యొక్క లండన్ ప్రభుత్వం వాళ్ళకి రాసుకున్నారు లెటర్లు, అలాగే తన సోదరికి కూడా రాసుకున్నారు లెటర్లు. ఆ లెటరులో ఉంది అనమాట. ఏంటంటే వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే, ఈ భారతీయుల యొక్క బుద్ధిని మనం మార్చాలి ముందు, మీ దేశం మంచిది కాదు, మీ సంస్కృతి తక్కువ, మీకు ఏమీ తెలియదు, అన్ని తప్పు పనులు చేస్తూ ఉంటారు, ఇలా చేస్తారంటూ వీళ్ళని ఎప్పుడూ కూడా నిర్వీర్యుల్ని నిస్తేజస్కుల్ని చేస్తూ మనం ఒక డిప్రెషన్ గురి చేసుకుంటూ వస్తే మనం చెప్పింది వాళ్ళు వింటారు. వీళ్ళు ఎప్పుడైతే మన దాని మంది వింటూ ఉంటారో మన పరిపాలన సాగుతూ ఉంటుంది. ఇంకా వంద సంవత్సరాల పాటు మనం చక్కగా వీళ్ళని పరిపాలించవచ్చు, ఈ రాజ్యం సుస్థిరం అవుతుంది అనే అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేసినట్టుగా చెప్తున్నారు, కనిపిస్తున్నాయి అక్కడ. అందుకని వాళ్ళు ఏం చేశారంటే అక్కడ సంస్కృతి కంటే ఇక్కడ దేశ సంస్కృతి గొప్పది కాదు అని చెప్పాలి, అదే గొప్పది, ఇది తక్కువ, ఇది తక్కువ, ఇది తక్కువ, ఇది తక్కువ. మనం చూస్తూ ఉంటాం దానికి తగ్గట్టుగా ఎంతోమంది స్వాతంత్రం కోసం పోరాడిన వీరు గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు. స్త్రీకి విద్య కావాలని, అసమానతలు పోవాలని రకరకాలుగా దేశాభివృద్ధికి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు. అలాగే సావిత్రిబాయి పూలే అనే ఆవిడ, ఇలా చాలామంది గొప్ప వీళ్ళు చెప్తుంటారు. కొమరం భీమని ఉద్యమాలు నడిపారు చాలామంది, రాణా ప్రతాప్ చాలామంది చేశారు వీరులు. వాళ్ళ అభిప్రాయం ఏదైనా కావచ్చు, ఈ దేశం కోసం పాటుపడి సేవ చేసిన వాడు వాడు. అయితే వాళ్ళందరూ చరిత్రకి రాలా. మనం చదివే చరిత్ర చరిత్ర కాదు ఇప్పుడు. అలాగే గొప్పవాళ్ళుగా మనం అనుకుంటున్న వాళ్ళ గురించి ఇప్పుడు నిజాలు తెలుస్తుంటే వాళ్ళు ఏమి గొప్పవాళ్ళు కాదు, గొప్ప పెద్దగా సమాజానికి సేవ చేసిన వాళ్ళు కాదు అనే నిజాలు మనకి బయటపడిపోతున్నాయి. కనుక మొత్తం మీద అందరూ కూడా అన్నీ అందరూ కూడా ఏమనుకుంటారంటే చరిత్రలో మార్పులు ఉన్నాయి, వాళ్ళు మార్పులు చేశారు, అవి తప్పు. చంద్రగుప్తుడి కాలం దగ్గర ఒకటవ చంద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు అనే కాలాల దగ్గర కూడా మార్పులు జరిగినాయని అది మన history కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే చారిత్రక కావ్యాలు లేవా? కనుక ఈ భారతీయ చరిత్రని మనం రాసుకోవాలి, రాసింది సరిగా లేవు, మనని కించపరుస్తూ ఉన్నాయి అనేది ఒక పార్ట్ మనం చెప్పే సందేశం. పార్ట్ ఏ, పార్ట్ బి చెప్తున్నాం ఇప్పుడు. ఈ భారతదేశంలో చరిత్ర లేదా అసలు అంటే చారిత్రక కావ్యాలు ఉన్నాయి, అనాది కాలం నుంచి కూడా ఉన్నాయన్నమాట. అందుకని కాశ్మీర దేశం యొక్క చరిత్ర అంతా కూడా కల్హణుడు అనే పండితుడు సం ఇవన్నీ సంస్కృతంలోనే రాయబడ్డాయి చారిత్రక గ్రంథాలు, కొన్ని ప్రాకృతంలో వచ్చినాయి.
సరే, అది ఉంచు. కల్హణుడు అనే పండితుడు రాజతరంగిణి అని రాశాడు. కాశ్మీర దేశం యొక్క రాజుల యొక్క చరిత్ర, ఆనాటి కాశ్మీర దేశంలో ఉండే సాంఘిక పరిస్థితులు, ఆచార వ్యవహారాలు, పద్ధతులు, రాజులు అవన్నీ వర్ణించాడు. ఆ భౌగోళికంగా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అవన్నీ వెయ్యి సంవత్సరాల చరిత్ర దాంట్లో ఉంది. ఇది పన్నెండవ శతాబ్దంలో రాశాడు కల్హణుడు అని. ఆయన ఒక మంచి మాట చెప్పాడు. ఏం చెప్తాడంటే భూతార్థ కథనేస్య స్థేయశీవ సరస్వతి అంటాడు. మనం సత్య చరిత్ర చెప్పేటప్పుడు సత్యమే చెప్పాలి, అసత్యం చెప్పకూడదు అనే నియమం చారిత్రకులకి ఉండాలి. చరిత్రని మార్చకూడదు. ఇది నిజాయితీ ఉండే చారిత్రకులకి కావలసిన లక్షణం అన్నమాట. ఆయన రాసిన రాజతరంగిణిని అందరూ అంగీకరిస్తున్నారు. ఆయన చాలా సత్యం చెప్పాడు, సరి సరిగా చెప్పాడు అని చెప్పి. అటువంటి నిబద్ధతలు చరిత్ర ఉండాలి. కనుక ఇప్పుడు వచ్చిన గ్రంథం ఈ గ్రంథంలో విషయాలు ముందు గ్రంథంలో ఉంటాయి, ఇప్పుడు వచ్చిన సంస్కృతి ముందు ముందు దాని ప్రభావం తర్వాత దానికి పడుతుంది. అలా మనం చెప్పడం అనేది సమంజసం కాదు అనేది ఒకటి ఇక్కడ పాయింట్ అన్నమాట. తరువాత భట్టబాణుడు అనే ఆయన హర్షచరితం అని రాశాడు. క్రీస్తు శకం ఆరో శతాబ్దిలో శ్రీహర్షుడి యొక్క పరిపాలన అలాంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఆయన రాసుకుంటూ వచ్చాడు అనమాట. ఇది ఆయన హర్షచరితం. అలాగే వాక్పతి రాజు అనే ఆయన గౌడవహు అనే ప్రాకృత భాషలో రాశాడు. సంస్కృతం నుంచి విడిపోయింది ప్రాకృతం అనే ఒక భాష. ఇక అదంతా భాషాశాస్త్రంలో చెప్తారు, అది ఇంకొకటి చెప్పుకుంటాం. కనుక దాంట్లో గౌడవహు అనే చోట ఆయన ప్రాకృత కావ్యాన్ని రాశాడు. అలాగే పద్మగుప్తుడు అనే ఆయన నవసాహసాంక చరితమని రాశాడు. కల్ అలాగే బిల్హణుడు విక్రమాంక చరితముని విక్రమార్కుడు పరిపాలన కాలంలో ఉండేవంతా కూడా చారిత్రక కావ్యం రాసుకుంటూ వచ్చాడనమాట. అలాగే ఈ చరిత్ర రాసేటప్పుడు సంస్కృతంలో ఇతరులు కూడా రాయించుకున్నారు. కేవలం ఒక ఈ వర్గం ఆ వర్గం అని కాదు, కఫణాభ్యుదయము అని రాసుకున్నారు. అలాగే ఇంకోటేదో ఆసఫ్ చరితము అని చెప్పి ఒక ముస్లిం చక్రవర్తి యొక్క గుణాలు కూడా రాసుకున్నారు. అక్కడ అక్కడ ఏం జరిగిందో, వాళ్ళు ఏం పరిపాలించారో, వాళ్ళు మంచి ఉన్నప్పుడు మంచిని మాత్రమే చరిత్రకి ఎక్కించాలి, చెడు చెడుగానే ఎక్కిస్తాం, మంచి మంచిగా ఎక్కిస్తాం. ఆ నిబద్ధత ఉండాలి. కనుక అందరినీ కలుపుకున్నారు దీంట్లో. అలాగే వీళ్ళు రాసినటువంటి చారిత్రక గ్రంథాల్లో మధురా విజయం అనేది కూడా ఒకటి. మనకి పద్నాలుగవ శతాబ్దిలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు హరిహరరాయలు, బుక్కరాయలు. వాళ్ళకి అటువంటి ప్రేరణ ఇచ్చింది విద్యారణ్యస్వామి. ఆయనే మాధవాచార్యుడు అంటారు. మాధవాచార్యులు అనేది అంతకుముందు వీళ్ళు కాకతీయ రాజుల ఆస్థానంలో ఉండేవాడు. అక్కడి నుంచి బయట సామంతరాజులుగా బయటకు వచ్చేసి ఈ విజయనగర ప్రాంతానికి వచ్చి సంచారం చేస్తూ ఉండగా అక్కడ క్షేత్ర మహాత్మ్యాన్ని గుర్తించడం, ఆ విద్య విద్యారణ్య స్వామి వారు వాళ్ళని ఆశీర్వదించడం, ఆయన ఆశ్రమానికి వీళ్ళు వెళ్ళటం, మీరు ఒక సామ్రాజ్యాన్ని స్థాపించండి అని చెబితే వాళ్ళు స్థాపించారు. ఒక గొప్ప విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. అది చారిత్రకంగా ఉంది. వాళ్ళలో బుక్కరాయలు ఉన్నాడు. ఆ బుక్కరాయలు యొక్క కోడలు, వీరకంపరాయల యొక్క భార్య అయినటువంటి గంగాదేవి మధురా విజయం అనే కావ్యాన్ని రాసింది. అది చారిత్రక కావ్యం. ఆనాటి రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉండేవో, ఏ రకంగా ఉండేవో అవన్నీ వర్ణిస్తూ ఆవిడ రాసింది. దీన్ని బట్టి ఏమని తెలుస్తుంది మనకి? స్త్రీలకి కూడా గొప్ప ప్రాముఖ్యాన్ని ఇచ్చారు. ఎవరో కొందరు తెలియని వాళ్ళు మూర్ఖులు అలా చేశారంటే వాళ్ళు మూర్ఖత్వం అనే అంటున్నాం, కానీ అది ఎవరు మెచ్చుకోరు కదండి. మంచి ఎక్కడున్నా మంచినే చెప్తారు. కానీ కానీ స్త్రీలు ఎన్ని కావ్యాలు రాశారు అనేది అసలు అది వేరే టాపిక్. దానికి మా గురుదేవులైన పోతుకుచి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అనే ఆయన ఏం చేశారంటే మధురా విజయానికి మంచి వ్యాఖ్యానం రాశారు చారిత్రక కావ్యానికి సంస్కృతంలో. కానీ ఇది ఆనాటి పరిస్థితులకి అద్దం పట్టేటట్టుగా ఉన్నది అన్నమాట చారిత్రక కావ్యం. ఇట్లా చారిత్రక అలాగే జైపూర్ రాజు వంశావళి అని జైపూర్ ఉంది. ఆ జైపూర్ రాజుల యొక్క చరిత్ర ఎట్లా ఉంటుంది, ఆనాటి సాంఘిక పరిస్థితులను వర్ణిస్తూ ఒక కావ్యం సంస్కృతంలో వచ్చింది, జైపూర్ రాజు వంశావళి అని. ఇలా చారిత్రక కావ్యాలు మన దేశంలో లేకపోలేదు, చాలా వచ్చినాయి. అలాగే ఇరవైవ శతాబ్దంలో ట్రావెన్కోర్ సంస్థానాల్లో ఉన్నటువంటి ఏఆర్ రాజరాజ అనే ఆయన సంస్కృతంలో ఇరవైవ శతాబ్దంలో ఎలా ఉండేది భారతదేశ పరిస్థితి, అప్పటి ఆంగ్లేయుల యొక్క పరిపాలనా విధానం, వాటిలో మంచి చెడు మంచి చెడు ప్రతి చోట ఉంటుంది, వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉంటే ఉన్నారని రాయమంటున్నాం చరిత్రలో, అందరూ అలా ఉన్నారని రాయమంటున్నారు ఎవరు, అది తప్పు కూడా, అసత్యం చెప్పినట్టు అవుతుంది. సత్యమే ఈశ్వరుడు, సత్యం మాట్లాడమనేగా మనం చెప్పింది, అందుకని సత్యమే చెప్దాం మనం, పరిశోధనలు చేద్దాం ఇంకా. అందుకని వారు ఇరవయో శతాబ్దంలో ఆంగ్లేయ యొక్క పరిపాలన గురించి కూడా వాళ్ళు రాశారు. ఈ రకంగా చారిత్రక కావ్యాలు మనకి లేకపోలేదు, వచ్చినాయి. ప్రతి చరిత్ర హిస్టోరియన్కి కూడా ఉండవలసింది ఏంటంటే మంచి నేను నిజాన్నే చెబుతాను, ఏది కనిపిస్తుందో దాన్ని వర్ణిస్తాను, మంచి మంచి చెడు చెడుగా అనేటువంటి నిబద్ధతని ఉండాలి అని మన శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ఆ రకంగా చారిత్రక పరిశోధనలు వచ్చినాయి. ఇక్కడ మీకు ఇంకొక విషయాన్ని నేను చెప్తున్నాను ఏంటంటే, మనం మన చరిత్రను మనం నిర్మించుకోవాలనే ఆకాంక్ష వచ్చింది విశ్వనాథ సత్యనారాయణ గారికి, వీళ్ళందరికీ కూడా, కోట వెంకటాచలం గారికి, అలా వీళ్ళందరికీ కూడా చారిత్రకంగా మన చరిత్ర మనం రాసుకోవాలి, పరిశోధనలు చేసి నిరూపించి రాశారనమాట. వారు రాసిన గ్రంథాలు ఉన్నాయి. ఏ అలాగే విశ్వనాథ సత్యనారాయణ చారిత్రక నవలలు కూడా రాశారు. సరే, అది అట్ట పెడదాం. ఈ కోట వెంకటాచలం గారైనా కొన్ని గ్రంథాలు రాశారు. ఆర్యులు ఎక్కడి నుంచో ఈ దేశానికి వచ్చారు అనేది ఒక సిద్ధాంతం. కాదు, ఆర్యులు ఇక్కడి వారే, ఆర్యుల వలస సిద్ధాంతం సరికాదు, పొరపాటు పడ్డారు అని చారిత్రకంగా నిరూపిస్తూ గ్రంథాన్ని రాశారు. తర్వాత ఆ సింధు నాగరికత ఆ దాని గురించి రాశారనమాట.
సింధు నాగరికత గురించి. అలాగే వారు ఈ సృష్టి నిర్మాణాన్ని గురించి వీటి గురించి కూడా కొన్ని గ్రంథాలు ప్రామాణికంగా చారిత్రకంగా రాశారు. వాటిని అందరం అధ్యయనం చేయాలి. దాంట్లో చారిత్రకంగా ఆధారాలు కనిపిస్తాయి. భారతదే వీటి వల్ల ఏంటంటే మంచి మంచిగా గ్రహించి మన భారతదేశం గొప్పది, ఇంత సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి కనుక ఇక్కడి నుంచే క్రీస్తుపూర్వం మూడు వేల సంవత్సరం క్రితమే సిరియా దేశానికి కూడా ఈ సంస్కృతి ప్రచారాలకు వెళ్ళారు. మనం చూస్తూ ఉంటాం అశోకుడి కాలంలో కూడా ఈ ధర్మాన్ని ప్ర స్థాపించడం కోసం వాళ్ళు అక్కడికి వెళ్ళారు. సంఘమిత్ర, మహేంద్రుడు వెళ్ళి ఇతర దేశాలకు వెళ్ళి టిబెట్టు, చైనా ప్రచారం చేశారంటే ఇక్కడి నుంచి సంస్కృతులు వ్యాపిస్తున్నాయి అన్నమాట. కొన్ని మంచి లక్షణాలు వస్తే వచ్చి ఉండవచ్చు కాక, వచ్చింది వచ్చిందని చెప్పుకుంటాం, కాంది కాదంటాం. అలాగే మొట్టమొదటి అయోధ్య నగరానికి పేరు సాకేతము అని. ఆ సాకేత కులవాస, సాకేత నగరవాస అని మన కీర్తనలు ఉంటాయి. దానికి తర్వాత కాలాల్లో ఏంటంటే అయోధ్య అని చెప్పి నేమ్ చేంజ్ చేసిన కొన్ని పట్టణాలకి పేర్లు మారుస్తూ ఉంటారు. చూడండి, మనం మద్రాసు అనుకుంటాం, ఇప్పుడు అది కాకుండా చెన్నై అంటున్నాం. అలాగే కొన్ని కొన్ని కలకత్తా అనేవాళ్ళు ఇప్పుడు కోల్కతా అని మారుస్తున్నాం. ఇట్లా పేర్లు సందర్భాన్ని బట్టి అవసరాలను బట్టి మారుతూ ఉంటారు. అట్లా మార్చడం జరిగింది అనమాట. కనుక చారిత్రకంగా గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి చారిత్రక గ్రంథాలు రావాలి, సత్యాలు పరిశోధించాలి. ఇటువంటి చరిత్ర యొక్క వికాసం మన భారతదేశంలో ఉందని చదివితే మీరు ఆ వెంకటాచలం గారి గ్రంథాలని చదవని చక్కగా మంచి చరిత్ర తెలుస్తుంది. మన అభివృద్ధి కృషి చేద్దాం మనం, మన దేశం గొప్పది, మన భారతమాత గొప్పది అని మాత్రమే మనం తెలియజేస్తున్నాం తప్ప ఇంకా దేన్ని కాదు. ఫాహియాన్ మొదలైనటువంటి పాశ్చాత్యులు కూడా చాలా గొప్పగా ఉందన్నారు ఈ దేశంలో సంస్కృతి సంప్రదాయాలు. దాంట్లో వాళ్ళు అన్ని ధర్మాల గురించి చెప్పారు. ఇటు మన భారతీయ వాంగ్ భారతీయ సంస్కృతి గురించి చెప్పారు, ఇతర ప్రచారకుల గురించి చెప్పారు, గొప్ప వాళ్ళందరి గురించి కూడా ఆనాటి సమాజంలో వివరణ చేశారు. మనం చరిత్ర తెలుసుకుందామని తెలియజేస్తూ మీకు కొన్ని విషయాలు మాత్రం చెప్పే అవకాశం వచ్చింది. స్వస్తి.